కొత్తూరు అని కొప్పుల నాగిరెడ్డి గారు. నేను నాకు వెంకటాపురంలో 5 ఎకరాలు మామిడి తోట ఉంది. దాన్ని 4 సంవత్సరాల క్రితం ఏదో కందుకు పనుండి కార్డిద్దామని తుమ్మలాసి గారి ఇంటికి వెళ్ళాం. వెళ్తే ఏడు రెడ్డి ఏం లేదండి, ఇట్లా ఇంకా భూమి ఎక్కడెక్కడ ఉన్నాడు అంటే వెంకటాపురం ఉందండి అన్న. ఏముందాడు? మామిడి తోట అన్న. ఏ ఇంకా నీ మామిడి తోట మీద ప్రేమ ఉందా ఏంటి, తీసేయి ఇమ్మీడియట్గా పామాయిల్ వేయండు. ఏమని నేను ఇప్పుడు ఎదరికి ఆడ వేయలేదన్న. నా మాట మీద నువ్వు వెయ్యి, నీకు అర్థమవుతాడు అంటే అప్పుడు మొక్కలు అంటే మొక్కలు ఇప్పిస్తే పోండు, సబ్సిడీ మీద ఇప్పించారు. దాన్ని తీసుకొచ్చాం, వేసాం. ఇది మూడో సంవత్సరం, 3 సంవత్సరాలు 4 దొరబడ్డది. నాకు ఇప్పటికే 4 తడవలకి వెళ్ళినారు. 4 తడవలకి 4 లక్షలు వచ్చినాయి. మరి ఇప్పుడు దీనివల్ల మాకు ఎంతో సంతోషంగా ఉండి మళ్ళీ కల్లూరులో కొద్ది మామిడి దాన్ని నరికేసి మళ్ళీ అక్కడికి కూడా వేసాం. సరే, అది బాగానే ఉంది. కాకపోతే ఇంకా 2 సంవత్సరాలు టైం పట్టుద్ది దాన్ని ఇన్కమ్ రావాలంటే. సరే, అక్కడ ఇందులో మటుకు ఒక 5-6 పోతులు ఉన్నాయి. ఇక నేను నరకట్ల వాళ్ళు వీళ్ళు అన్నారు, పోతులు ఉంటే మంచిది, అక్కడ ఒకటి అక్కడ ఒకటి ఉంటే అన్నారు. ఇక దాని జోలికి పోలేదు నేను. దాని గురించి మనం ఏదో వాళ్ళు ఏదో అన్నారు వీళ్ళు ఏదో అన్నారు, మనం తప్పుడు ప్రచారాలు చేసుకోకూడదు, తప్పు. ఒకళ్ళ మీద ఒకళ్ళు వాళ్ళు ప్రచారం చేసిన వాళ్ళకి కూడా భూములు ఉండే, వాళ్ళు కూడా గట్టిగానే పండిస్తున్నారు. పక్క వాళ్ళు కూడా నన్ను కూడా అడిగారు వాళ్ళు, కౌలుకిస్తావా అని. నా పక్క తోట ఉంది నాకు, నువ్వు ఇస్తావా ఇయ్యవా అని నన్ను అడిగారు. నేను ఇయ్యనన్నా. ఈ ప్రచారం చేసేవాళ్ళే అడుగుతున్నారు. అది వాళ్ళకి అనవసరం, అది పద్ధతి కాదు. అది ఉండదు ఉండట్టు మాట్లాడుకోమన్నాడు, అది కరెక్ట్. అంతేగాని ఈ పామాయిల్ గురించి తప్పుడు ప్రచారం చేయొద్దు. ఇది ఉద్యోగస్తులు లాంటిది, ఇది నెలసరి ఆదాయం, నెలసరి ఆదాయం. ఇది ఫస్ట్ తారీఖు ఈ అకౌంట్లో పడ్డట్టే ఇది. దాని గురించి మనం కొంచెం మంచిగా జాగ్రత్త చూసుకుంటే మా దీనికి మించిన ఆదాయం రెండోది లేదు.